విశాఖ రోడ్ల మీద బండ్లపై టిఫిన్లు చేస్తే మటాష్. కొత్త కొత్త పేర్లతో టిఫిన్స్ పేరిట పాచిపోయిన ఆహారం. ఎంవీపీలో చిట్టి చిట్టి నేతి ముత్యాల ఇడ్లీ పేరిట టిఫిన్ బండ్లు. తనిఖీలు చేసిన GVMC she teams. Food safety అధికారులు పాచిపోయిన నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు వాడుతున్నట్లు గుర్తింపు. మష్రూమ్స్, పన్నీరు వంటి కర్రీలు కంపు కొడుతున్నట్లు దుర్వాసనలు. 2500 రూపాయలు మాత్రమే జరిమానాలు విధించి చేతులు దులుపుకున్న ఫుడ్ సేఫ్టీ.
18వ వార్డులోనే ఈరోజు రైడ్ చేసాం, ఏసురాజా సర్కిల్ ఒంటిబొమ్మ దగ్గర. అయితే ఇక్కడ టిఫిన్ షాప్ లో మాకు దాదాపుగా నిల్వ ఉన్న బాగా ఫ్రీజ్ అయిపోయిన కర్రీస్, పన్నీరు, తర్వాత మష్రూమ్ గట్టా దొరికాయి. వీటన్నిటిని కూడా సీజ్ చేసి ఇప్పుడు డెస్ట్రాయ్ చేయబోతున్నాం. అలాగే ఫైన్ కూడా ఇంపోజ్ చేసాం. She team, commissioner గారి ఆర్డర్స్. ఆయన ఫైన్ ఇంపోజ్ చేసి ఈసారి వదలమన్నాం. ఇదంతా కూడా మేము డస్ట్బిన్ లో డిస్ట్రాయ్ చేసేస్తాం. ఓకేనా? ఇది డిస్ట్రాయ్ ఫైన్ ఏమన్నా ఈసారికి ఫైన్ అన్నది ఉండదు. మినిమం 2 లక్షలు ఫైన్ ఉంటుంది. అది కూడా మీరు జడ్జి గారి దగ్గరే కట్టాలి.
ఆయన చెప్తే మీరు ఫస్ట్ రోజు ఇలాగే ఉంటుంది. మీరు ఆ రోజు చెప్పాము మేము. మీరు పొద్దున్న చెప్పారు, పొద్దున్న వెళ్ళమ్మా మీరు ఆయన తారీఖు మార్నింగ్ ఎందుకు తిరిగారు మీరు?
మీరు చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తేడా ఉంది అనిపిస్తే ఇదంతా కూడా ల్యాబ్ టెస్టింగ్ పంపిస్తాం, శాంపిల్ తీసుకోండి. మీరే చెప్పండి, ఫైన్ కడతారా?
చూపిస్తాం. ఎమ్మెల్యే వెళ్ళిపోయి తినగలుగుతాం బండి మీద అని వెళ్ళిపోతాం బండి తీసుకొని. బాబు ప్రజల ఆరోగ్యాన్ని నమస్కారం అండి బాబు అని.
మేడం చెప్పండి.